Visakha drugs కేసుపై స్పందించిన సీఎం జగన్. విశాఖ డ్రగ్స్ కేసుపై సీఎం జగన్ తొలిసారిగా స్పందించారు. చంద్రబాబు వదినగారి చుట్టం కంపెనీలో డ్రై ఈస్ట్ పేరుతో డ్రగ్స్ దిగుమతి చేస్తుంటే సిబిఐ రైడ్స్ చేసింది. దీంతో ఎల్లో బ్రదర్స్ అంతా ఉలిక్కిపడ్డారు. తీరా చూస్తే సాక్షాత్తు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలి కొడుకు వియ్యంకుడు ఆ కంపెనీకి డైరెక్టర్లు. వారు బాబు బంధువులు. నేరం చేసింది వారు, తోసేది మన మీదకి అని జగన్ మండిపడ్డారు.
జరిగింది ఎప్పుడు అనంటే ఈ 58 నెలల వైఎస్ఆర్సీపీ పాలనలోనే. రైతన్నకు గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా పెట్టుబడికి సహాయంగా రైతు భరోసా సొమ్ము ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. పెట్టుబడికి రైతన్నకు సహాయంగా గతంలో ఎప్పుడూ కూడా జరగల, గతంలో ఏ రైతన్నా ఎప్పుడూ చూడలేదు. రైతన్నకు పంట వేసే సమయానికి పెట్టుబడి సహాయంగా రైతు భరోసా సొమ్ము అందిస్తా ఉన్నది ఎవరు అనంటే, జరుగుతా ఉన్నది ఎప్పుడు అనంటే, జరుగుతా ఉన్నది ఎప్పుడు అనంటే, అందిస్తా ఉన్నది ఎవరు అనంటే గుర్తుకొచ్చేది మీ జగన్, చేస్తా ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ 58 నెలల కాలంలోనే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. రైతన్నకు గతంలో ఎప్పుడూ జరగని విధంగా రైతన్నకు తోడుగా ఉంటూ ఉండడమే కాకుండా ఆ రైతన్న భూముల మీద, అసైన్డ్ భూముల మీద, 22A భూముల మీద ఏకంగా 35 లక్షల ఎకరాల మీద శాశ్వత భూ హక్కులు ఆ రైతన్నలకు ఇచ్చే కార్యక్రమంలో అడుగులు వేగంగా పడతా ఉన్నాయి ఎప్పుడు అనంటే అది మీ బిడ్డ ప్రభుత్వంలోనే ఈ 58 నెలల కాలంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈరోజు నిరుపేదలంటూ ఈ 58 నెలల కాలంలోనే ఆ ప్రతి నిరుపేదకు కూడా తోడుగా ఉండాలని ఆ నిరుపేదల గురించి ఆలోచన చేసిన పరిస్థితులు, ఆ నిరుపేదల చేతుల్లో 2,70,000 కోట్ల రూపాయలు పెట్టిన పరిస్థితులు ఎప్పుడు జరిగాయి అనంటే అది మీ బిడ్డ పాలనలోనే. చరిత్రలో ఎప్పుడూ కూడా కని విని ఎరగని విధంగా సామాజిక న్యాయానికి అర్థం చెబుతూ సామాజిక న్యాయం అన్నది చేతల్లో చూపిస్తా ఉన్న ప్రభుత్వం, సామాజిక న్యాయానికి నిజంగా పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎక్కడైనా ఉంది అని అంటే అది మీ బిడ్డ ప్రభుత్వం. ప్రతి మాటకు ముందు నా ఎస్సీలంటూ, నా ఎస్టీలంటూ, నా బీసీలంటూ, నా మైనారిటీలంటూ, నా పేద వర్గాలు అని అంటూ ఇక్కడ ఈ మాట కూడా చెప్పాలి, ఇక్కడ ఈ మాట కూడా చెప్పాలి. పేదరికంలో కులం చూడడం లేదు, మతం చూడడం లేదు, రాజకీయం చూడడం లేదు. పేదవాడికి తోడుగా ఉండాలి అని అడుగులు వేసిన ప్రభుత్వం కూడా ఒక్క మీ జగనన్న ప్రభుత్వమే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వాళ్ళు ఎస్సీలను తూలనాడితే ఆ ఎస్సీలు గ్రామాలలో ఎలా బతుకుతారు? అధికారంలో ఉన్న వాళ్ళు బీసీలను తూలనాడితే ఆ బీసీలు గ్రామాలలో ఎలా బతుకుతారు? అధికారంలో ఉన్న వాళ్ళు మైనారిటీలకు ఇచ్చిన ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఆ 4% రిజర్వేషన్తో అధికారంలో ఉన్న వాళ్ళు చెలగాటమాడితే ఆ మైనారిటీలు ఎక్కడికి పోతారు? అందరికీ కూడా తోడుగా ఉన్నది, త్రికరణ శుద్ధిగా వారందరికీ కూడా అండగా ఉన్నింది, వాళ్ళందరికీ కూడా మంచి జరిగింది ఎప్పుడు అని అంటే అది ఈ 58 నెలల కాలంలోనే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఏకంగా 2,31,000 ఉద్యోగాలు, ఏకంగా 2,31,000 ప్రభుత్వ ఉద్యోగాలు చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రంలో ఉన్న ఉద్యోగాలు 4 లక్షలైతే మీ బిడ్డ హయాంలో మరో 2,31,000 ఉద్యోగాలు యాడ్ అయ్యాయి. ఈరోజు ఆ 2,31,000 ఉద్యోగాలలో ఈరోజు ఏకంగా 80% నేను నా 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 అని పిలుచుకుంటా ఉన్నా. ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఏకంగా 80% ఉద్యోగాలలో కనిపిస్తా ఉన్నారు అని అంటే సామాజిక న్యాయానికి ఇంతకన్నా అర్థం ఉంటుందా అని అడుగుతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో పేదలందరికీ కూడా చెయ్యి పట్టుకొని నడిపిస్తూ, పేదలందరినీ కూడా తోడుగా నిలబడుతూ, అందులోనూ అక్క చెల్లెమ్మలకు మరీ ముఖ్యంగా అండగా నిలబడుతూ ఏకంగా అక్క చెల్లెమ్మలకు 31 లక్షల ఇళ్ల పట్టాలు ఆ అక్క చెల్లెమ్మల పేరుతో రిజిస్ట్రేషన్ చేసిన చరిత్ర ఈ రాష్ట్రంలో ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నా. ఇదే ప్రొద్దుటూరే తీసుకోండి, ఇదే ప్రొద్దుటూరు నగరమే తీసుకోండి. ఇదే ప్రొద్దుటూరు నగరంలో ఏకంగా 24,000 ఇళ్ల పట్టాలు వచ్చింది ఎప్పుడు అనంటే, జరిగింది ఎప్పుడు అనంటే మీ బిడ్డ ప్రభుత్వంలోనే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను. ఏకంగా అక్క చెల్లెమ్మలకు 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా అందులో 22 లక్షల ఇల్లు ఈరోజు నిర్మాణంలో ఉన్నాయి. ఈ ఇల్లు పూర్తవుతే